హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేంటంటే అల్లూరులో లైవ్ చేపలు అన్నమాట. తూముల దగ్గర అన్నమాట. ఈ తూముల దగ్గర ఈ షాప్ ఉంది. ఈ షాప్లో లైవ్ చేపలు అన్నీ బ్రతికే ఉంటాయి. మనకి ఏ చేప కావాలంటే అది తీసుకొని తూకం వేయించుకొని ఇక్కడే కట్ చేయి ఇచ్చేస్తారనమాట. మనకి ఎంత ముక్కలు కావాలంటే అంత ముక్కలు అన్నీ కట్ చేయి ఇచ్చేస్తారు. ఇదో చూడండి, వీళ్ళు ఎంత ఈజీగా చేసేస్తున్నారు. ఇదే మనము ఇంతకు ముందు రోజుల్లో అయితే ఆడవాళ్ళకి పని పెడతామండి. మనము చేపలు కొన్ని తీసుకెళ్ళిపోయి ఇదిగో చేపలు వండేయండి అంటాం. కానీ ఆడవాళ్ళు మాత్రం బాగా కష్టపడి వాళ్ళు తోమి ముక్కలు కట్ చేసుకుని ఇవన్నీ చేసే వాళ్ళకి గంటలు గంటలు టైం పట్టేది. ఇప్పుడు అలా కాకుండా మనము లైవ్ చేపలు, బతికిన చేపలను తీసుకొని ఇక్కడే వీళ్ళ చేతే కట్ చేయించేసుకొని ఇలాగ ముక్కల్ని నీట్గా కోయిచ్చేస్తారండి. మనకి చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, ఏపుడు కావాలంటే ఏపుడికి సన్న ముక్కలు, అలాగ అన్ని రకాలుగా కోయిచ్చేస్తారు. ఏ శ్రమ లేకుండా ఉంది ఇప్పుడు, చాలా ఈజీగా ఉంది. మనం తీసుకెళ్ళిపోతే చాలు, ఆ ముక్కల్ని వాళ్ళు వండేస్తారు మనకి. చూడండి, మీరు ఎవరైనా సరే చేపల్ని ఇలా తెచ్చుకొని ఉంటే లైక్ చేయండి.